మీరు అన్ని టెస్ట్ చేయించుకున్నారు, అన్ని రిపోర్ట్స్ నార్మల్గానే వచ్చినాయి, అయినా ఎందుకు ప్రెగ్నెన్సీ రావడం లేదు అని ఆలోచిస్తున్నారు కదా. సో మీకు తెలియని ఈ 3 కారణం వల్ల ఉండొచ్చు. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ ఫర్టిలిటీని డ్యామేజ్ చేసే ఈ కారణాలు మీరు పాటిస్తున్నారేమో చూసుకోండి. మొదటిది నిద్ర. తక్కువ నిద్ర చేయడం వల్ల ఏమవుతుంది, బాడీలో కరెక్ట్ టైంకి హార్మోన్ రిలీజ్ కాదు, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో మీరు పడుకునే ముందు 1 అవర్ ముందే మొబైల్ యూజ్ చేయొద్దు, స్క్రోల్ చేయకండి. 10 o'clock లోపులో నిద్ర చేయాలి. డైలీ అట్లీస్ట్ 7 to 8 hours నిద్ర చేయాలి. 6 అవర్స్ కింద తక్కువ నిద్ర చేస్తున్నారు అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. రెండవది వచ్చేసి ప్లాస్టిక్స్. మీరు ప్లాస్టిక్ బాటిల్ యూజ్ చేస్తున్నారు నీళ్ళు తాగడానికి, కిచెన్ మంచిగా కనిపించాలి అని అన్ని ఆహార పదార్థాలు మీరు ప్లాస్టిక్ బాక్స్లో పెడుతున్నారు. అలాంటి ప్లాస్టిక్ బాక్సెస్లో బిస్ఫెనాల్ ఏ అని ఉంటుంది. ఇది ఈస్ట్రోజన్ లాగా పనిచేస్తుంది, మళ్ళీ మీ బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేస్తుంది, మీ ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీని తగ్గిస్తుంది. సో ఇప్పటి నుంచినే మీరు మీ ఇంట్లో స్టీల్ బాటిల్, స్టీల్ బాక్సెస్ వాడండి. మూడవది, అరే ఈ ప్రాబ్లం నాకే ఎందుకు వచ్చింది, ఎవరికి నా బాధ చెప్పుకోలేను, నేను చాలా అన్లక్కీ అని అనుకుంటారు. ఈ స్ట్రెస్ మీ మైండ్కే కాదు బాడీని కూడా డ్యామేజ్ చేస్తుంది. స్ట్రెస్ వల్ల బాడీలో ప్రొలాక్టిన్, కార్టిసోల్ ఎక్కువ అవుతుంది. దీనివల్ల ఎగ్ కరెక్ట్ టైంకి పెరిగి విడుదల కాదు. సో మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారు అంటే ఈ 3 కారణాలు మీరు ఏమైనా పాటిస్తున్నారంటే ఈ రోజు నుంచినే చేంజ్ చేసుకోండి. ఐయుఐ, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే కూడా ఈ 3 కారణాలు మీరు పాటిస్తున్నారా లేదా చూసుకొని లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.